మళ్ళీ ఇంకోసారి.
బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రేపు నిర్వహించనున్న బంద్ ఫర్ జస్టిస్ కార్యక్రమానికి సర్వత్రా మద్దతు లభిస్తోంది. హనుమకొండ బాలసముద్రం ప్రెస్ క్లబ్లో వరంగల్ ఉమ్మడి జిల్లా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో బీసీ జేఏసీ చైర్మన్ వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ మాట్లాడుతూ జనాభాలో 60% ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు జారీ చేసిన జీవో నంబర్ 9ను కొంతమంది అగ్రవర్ణాల నేతలు కోర్టుల ద్వారా అడ్డుకోవడం బాధాకరమన్నారు.
5% ఉంటే 10% రిజర్వేషన్ మీరు తీసుకుంటున్నారు. మరి మా జనాభా 60% ఉంటే మేము 42% రిజర్వేషన్లకే మేము అంగీకరించడం జరిగింది. దీన్ని కూడా అడ్డుకోవాలని ప్రయత్నం చేసినారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అగ్రవర్ణాలకు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈ రిజర్వేషన్ల వ్యతిరేకంగా రిజర్వేషన్ల సాధనకై రేపు రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ పిలుపుడం జరిగింది. దానిలో భాగంగా వరంగల్ ఉమ్మడి జిల్లా జేఏసీ తరఫున మేము వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలందరినీ వేడుకుంటున్నాం. బీసీలకు న్యాయమైన డిమాండ్ మీద ఉద్యమిస్తున్న తరుణంలో బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటున్న అన్ని రాజకీయ పార్టీలకు కూడా బుద్ధి రావాలంటే, బీసీలంటే భయం రావాలంటే రేపు జరగబోయే బంద్ను సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా బీసీ ప్రజలందరినీ సకల జనులను కోరుతున్నారు. ఈరోజు ముఖ్యంగా విద్యా సంస్థలు, వాణిజ్య సంస్థలు, వ్యాపార సంస్థలు, ఆటో యూనియన్స్, రవాణా వ్యవస్థను మొత్తం పూర్తిగా జిల్లా వ్యాప్తంగా స్తంభింపజేయాలని చెప్పి దీనిలో ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణ మద్దతు చేయాలని చెప్పి ఈరోజు అన్ని సంస్థలను, అన్ని వాణిజ్య వ్యాపార సంస్థల అసోసియేషన్ సంబంధించిన వ్యక్తులందరూ కూడా ఈ వేదిక ద్వారా ఎట్లయినా పర్లేదు,
ప్రకారం 42% రిజర్వేషన్లను బీసీల కొరకు చేయాలనే ఆలోచనతోని చేసింది తప్ప అది నిలువలేని తూతూ మంత్రంగా కులగణన చేసి అసెంబ్లీలో తీర్మానం పెట్టి.
దాని తర్వాత ఇది.